America పర్యటనలో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి అభిమానులు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. ఆయన ఎక్కడకు వెళ్లినా అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభిస్తోంది. రేవంత్ పై తమకున్న అభిమానాన్ని వినూత్నంగా చాటుకుంటున్నారు. పర్యటనకు వెళ్లిన తొలి రోజే ఎయిర్పోర్ట్లో అపూర్వ స్వాగతం లభించింది. న్యూయార్క్ సిటీలో ఇటీవల రేవంత్ అభిమానులు, కాంగ్రెస్ మద్దతుదారులు భారీ కార్ల ర్యాలీ నిర్వహించారు. తాజాగా ప్రఖ్యాత New York times square స్ట్రీట్లో revanth reddy ఫోటోలను అక్కడ బిగ్ స్క్రీన్స్ పై ప్రదర్శించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. టైమ్స్ స్క్వేర్ సందర్శించేందుకు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల నుంచి పర్యాటకులు వెళుతుంటారు. అలాంటి చోట రేవంత్ ఫోటోలు బిగ్ స్క్రీన్స్ పై ప్రదర్శించడం అరుదైన గౌరవం అని చెప్పాలి. ఇక అమెరికాలోని న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్ను తలపించేలా హైదరాబాద్ నగరంలోనూ టీ స్క్వేర్స్ నిర్మించాలని రేవంత్ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. మల్టీపర్పస్ హబ్ దీన్ని నిర్మించాలని డిసైడ్ అయింది. రాయదుర్గంలో డెవలప్ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు టెండర్లను సైతం టీజీఐఐసి ఆహ్వానిస్తోంది. దీని నిర్మాణంలో హైదరాబాద్ సిగలో మరో ఐకానిక్ ల్యాండ్ మార్క్గా దీన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది.